హలో అండి, welcome back to our channel colours of life. ఇక ఈ రోజు కూకట్పల్లిలో ఉన్నటువంటి Sakhi the house of Kanchi weaves లో అయితే ఉన్నాము. అండ్ శ్రావణ మాసం అయితే వచ్చేస్తోంది కదండి. మన Sakhi the house of Kanchi weaves లో గద్వాల్ చీరల మేళా అయితే జరుగుతోంది. అన్ని రకాల గద్వాల్ పట్టు చీరలు అన్నమాట. అంటే మనం ఎన్ని పట్టు చీరలు చూసినా కూడా గద్వాల్ చీరల స్పెషాలిటీయే వేరు. అందరూ అడుగుతూనే ఉంటారు ఎప్పుడు ఎప్పుడు అని చెప్పేసి. సో ప్రెసెంట్ అయితే గద్వాల్ చీరల ఎగ్జిబిషన్ సేల్ రన్ అవుతుంది. మిగతా డీటెయిల్స్ అన్ని కూడా కనుక్కుందాం. హలో అండి.
Hi ma'am.
రాగానే అందరూ గద్వాల్ చీరలే చూస్తున్నారు, ఎక్కడ చూసినా ఇవే కనబడుతున్నాయి. సో సేల్ జరుగుతుంది అన్నారు కదా, ఎలా ఏంటి?
Sakhi the house of Kanchi లో డిస్కౌంట్ ఉండదు కానీ డిస్కౌంట్ ప్రైస్ అని చెప్తాం.
ఉమ్. అవును.
ఎందుకు ఎందుకు మళ్ళీ చెప్తున్నా అంటే మీరు ఎక్కడైనా అబ్జర్వ్ చేయండి, ప్యూర్లు మెయింటైన్ చేసే దగ్గర ఎక్కడ కూడా డిస్కౌంట్ ఉండదు.
ఆ.
ఒకటే గుర్తు, డిస్కౌంట్ లేదు అంటే వాళ్ళ దగ్గర ప్యూర్ ఉందని అర్థం.
ఉమ్.
ఒకవేళ డిస్కౌంట్ ఉన్న highest five to ten percent ఉంటుంది.
అంతే.
ఫిఫ్టీలు సెవెంటీలు ఉన్నాయంటే ప్యూర్ కాదు.
ఉమ్. అది సాధ్యం కావాలి కదా అట్లా కూడా. సో ఇప్పుడు సేల్ జరుగుతుంది అన్నారు కదా, ఎగ్జిబిషన్ సేల్ ఎన్నాళ్ళు?
అవును మేడం, సేల్లో హ్యాండ్లూమ్ గద్వాలు స్టార్టింగ్ ఈ రోజు రేపు అంటే Saturday Sunday twenty seven twenty eight
ఈ రోజు రేపు. Okay, twenty seventh and twenty eighth చూస్తూ మిగతా డీటెయిల్స్.
eight మనకి కాటన్ గద్వాల్లో మనకి సీకో గద్వాలు మేడం. ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్ అన్నమాట.
Okay,
Pure to pure handloom వస్తుంది. ఎక్కడ పవర్ లూమ్ బేస్ రాదండి. ఇదంతా కూడా ఫైవ్ థౌసండ్ టూ ఫిఫ్టీకి ప్లెయిన్ స్టార్టింగ్ అనమాట.
ఫైవ్ థౌసండ్ టూ ఫిఫ్టీయా?
అవునండి,
అసలు బార్డర్ కూడా అంటే Ganga Jamuna type gota border contrast ఇస్తూ మళ్ళీ ఈ బార్డర్ వచ్చేసి గ్రీన్ ఇచ్చారు.
గట్టి గట్టి బార్డర్ వచ్చింది. పళ్ళు కూడా చూసుకుంటే గట్టి పళ్ళు, ఏదో మళ్ళీ సాదా లైన్స్ కాకుండా గట్టి పళ్ళు ఇవ్వడం జరిగింది.
ఉమ్, ఆ, ఇది ఆహాహాహా. అది బ్లౌజ్ అండి ఇప్పుడు ఉంటుందా?
బ్లౌజ్ రాదు మేడం.
ఆ, రాదా? Okay, five thousand two fifty.
అవును madam, two fifty
Online కూడా ఉంటుంది.
ఉంటుందండి.
కాకపోతే ఈ టూ డేస్ కాబట్టి కొంచెం షాప్ కి రావడమే బెస్ట్ అండి. చాలా ఉన్నాయి.
వీడియో కాల్ చూసుకొని చూసుకో అంటే ఈ మధ్య ఏంటంటే కొన్ని కొన్ని స్టోర్లో రెండు మూడు చీరలు చూపిస్తూ ఆన్లైన్లో ప్రైస్ చెప్తారు, ఆఫ్లైన్లో ఉండవు అనమాట.
ఆ వీడియో కాల్ చేసుకోవచ్చు. ఆ.
మన దగ్గర అలా కాదండి, ఆఫ్లైన్లో ఉంటుంది, ఆన్లైన్లో ఉంటుంది.
ఉమ్.
ఫైవ్ థౌసండ్ టూ ఫిఫ్టీకి ప్లెయిన్ గద్వాలు అనమాట.
ఉమ్. మధ్యలో లైన్స్ వచ్చాయి, ప్లెయిన్ ఉన్నాయి, అట్లా కూడా ఉన్నాయి.
లైన్స్ వస్తాయి. కలర్ మ్యాచింగ్ చూడండి ఎంత బాగుందో.
ఇది బాగుంది కదండి.
సీ గ్రీన్ కి బ్లూ కాంబినేషన్.
ఆ కల్నెత్తులో.
అసలు గిఫ్టింగ్ పర్పస్, పెద్దవాళ్ళు ఉన్నారు, లేదు బ్లౌజ్ డిఫరెంట్ గా ఉన్న వాళ్ళు అనుకుంటే I close చేసుకొని తీసుకోవచ్చు అనమాట.
ఉమ్. అవును. ఉమ్. ఇంకా ఇది చూడండి, కొంచెం అంటే సన్నగా.
మంచి పీచ్ కి గ్రీన్ కాంబినేషన్, అసలు కల్నేతలో చాలా బాగుంది.
ఆ. ఆ.
పళ్ళు కూడా చూసిన రిచ్ పళ్ళు వస్తుంది.
ఉమ్.
Five thousand two fifty challenging price అండి.
ఉమ్.
శారీ చూడండి, యాష్ కలర్ వచ్చి శారీ అంతా ఊసి వచ్చి సూపర్ ఉంది.
అసలు నచ్చితే మాత్రం ఉమ్, ఉమ్. ఇలా బార్డర్స్ చూడండి, ఎవరికైనా బాగుంటుంది.
ఎవరికైనా బాగుంటది.
అంటే కొంచెము అవును,
అంటే కలర్ ఉన్నా మీడియం కలర్ ఉన్నా ఎవరికైనా చాలా బాగుంటది.
చిన్న వాళ్ళు కట్టుకోవాలన్నా కూడా బ్లౌజ్ కొంచెం ఏదైనా డిజైన్ చేయించుకుంటారు కదా.
Budget friendly five thousand two fifty.
ఇప్పుడు మెయిన్ శ్రావణ మాసం పూజలకి అట్లాగా ట్రెడిషనల్ స్టైల్లో బాగుంటాయి.
మళ్ళీ శ్రావణ మాసానికి మళ్ళీ కాటన్స్ ఇష్టపడుతున్నారండి.
ఉమ్.
కొద్దిగా ట్రెడిషనల్ గద్వాలు అనేవాడికి ట్రెడిషనల్ స్టైల్ వెళ్తుంది కదా.
ఖచ్చితంగా ఒక్కటైనా గద్వాల చీరలు ఉండాలనుకుంటున్నారు. ఇప్పుడు ఇదండి, ఇది సేమా five thousand two fifty rupees.
Same madam five thousand two ఫిఫ్టీలో.
తర్వాత
పళ్ళు ఇలా రిచ్ పళ్ళు వచ్చి బార్డర్ ఇలా కాంట్రాస్ట్ వస్తుంది. మిడిల్ అంతా కూడా బుటీ బేస్ వస్తుంది. సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అండి.
సెవెన్ ఫైవ్ అండి. రెండు వైపులా సేమ్ బార్డర్.
చెప్పొచ్చు మేడం, ఇదే టెన్ థౌసండ్ మీకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అలా కాకుండా డైరెక్ట్ సేమ్ వీవర్ ప్రైస్ అంతే.
అది ఆ, అంతే. సో two days మాత్రమే అంట సేల్. ఇంకెవరైనా దూరంగా ఉంటే గనక
దీంట్లో కూడా కలర్ చాయిస్ చాలా ఉన్నాయి. వీడియో కాల్ అయినా బుక్ చేసుకోవచ్చు, ఆఫ్లైన్ are online.
ఎలా అయినా కూడా.
కలెక్షన్ ఎక్కువ కావాలనుకుంటే స్టోర్కి రావచ్చు, లేదు ఇంట్లో ఉండి కూడా వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది.
అదే అదే వీడియో కాల్ త్రూ మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు.
అది Same madam.
సేమ్ ప్రైస్ కదా?
Next మీరు చూడబోయేసరికి ప్యూర్ పట్టుపై పట్టు వస్తుందండి హ్యాండ్లూమ్లో.
ఓకే,
బ్లౌజ్ కూడా చూసామంటే వన్ మీటర్ బ్లౌజ్ వస్తుంది.
ఇది
పళ్ళు చూసామంటే మనకి రిచ్ పళ్ళు కాన్సెప్ట్లో. ఇది వీవర్ ప్రైజెస్ అండి. Twelve thousand five hundred rupees అండి.
ఇవే ట్వెల్వ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి.
స్మాల్ శారీ అంతా కూడా ఇలా టెంపుల్ డిజైన్ వచ్చి బోర్డర్ వచ్చేసరికి ఇలా కాన్సెప్ట్ వస్తుంది.
ఎట్లా?
హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్లో వస్తుంది అనమాట. ప్యూర్ హ్యాండ్లూమ్స్ గ్యాప్ గ్యాప్ బార్డర్తో పళ్ళు రిచ్ పళ్ళు వచ్చి యాష్ కలర్ బ్లౌజ్ వస్తుంది.
అంటే బడ్జెట్ రేంజ్ నుంచి కూడా ఉన్నాయి. ఇది చూడండి ఎట్లా కలర్, పేస్టల్ కలర్. అలాగే ఇంకో కలర్ చూడండి.
మంచి సీ గ్రీన్ కి పర్పుల్ మ్యాచింగ్.
పర్పుల్ మ్యాచింగ్ అయితే ఇంకా బాగా రన్నింగ్ కదా.
బడ్జెట్ ఫ్రెండ్లీలో హ్యాండ్లూమ్ గద్వాలు కావాలని చూసే వాళ్ళకి బెస్ట్ ఆప్షన్ చెప్పొచ్చు అండి.
నిజంగా.
అంటే ట్వెల్వ్ థౌసండ్ లో పవర్ లూమ్ వస్తుంది మార్కెట్లో, ఇది హండ్రెడ్ పర్సెంట్ హ్యాండ్లూమ్ వస్తుంది.
ఆ, ఇవి హ్యాండ్లూమ్, హ్యాండ్లూమ్ అండి.
సిల్క్ మార్క్ ప్యూర్ అనమాట, with silk mark hundred percent pure పట్టు అండి, చెక్ చేసుకోవచ్చు.
With silk mark. నిజమే, ఎందుకంటే పవర్ లూమే అట్లా సేల్ చేస్తున్నారు బయట.
Two side two side equal border వస్తుంది.
ఇది small checks ఇచ్చారు.
మళ్ళీ పళ్ళు కూడా చూసుకుంటే రిచ్ పళ్ళు, వన్ మీటర్ పళ్ళు మేడం.
ట్రెడిషనల్ గా. అవును.
అసలు ఇంత పళ్ళు రావట్లా, షార్ట్ పళ్ళు చేస్తున్నారు.
ఆ, చిన్నగా తగ్గుతది కదా, అట్లా అన్నీ ఉంటాయి ఇంకా.
ఎందుకంటే జరీ తగ్గిస్తే ప్రైస్ తగ్గిద్దని చెప్పని. అది మన దగ్గర వన్ మీటర్ పళ్ళు వస్తుంది.
ఆ.
శారీ అంతా కూడా ఇలా స్మాల్ పప్పి చెక్స్ కాన్సెప్ట్ లో స్మాల్ టెంపుల్ బార్డర్ వచ్చి
ఉమ్. ఉమ్. ఈ కలర్ కూడా బాగుంది. గ్యాప్ బార్డర్ ఇచ్చారండి రెండు వైపులా కూడా.
కలర్ మ్యాచింగ్ చూడండి అసలు ఎంత బాగుందో.
ఉమ్.
సీ గ్రీన్ కి బ్లూ కాంబినేషన్, రాయల్ బ్లూ, కట్టుకున్న రాయల్ లుక్ ఉంటుంది.
ఉమ్. నిజంగా same twelve thousand five hundred.
అవును madam, Price అనేది మారదండి. కలెక్షన్ బాగుంది, డిజైన్ బాగుంది, కలర్ కాంబినేషన్ బట్టి ప్రైస్ అలా ఉండదు. సఖీలో ఎప్పుడు ఒకే ప్రైస్.
Orange
మంచి ఆరెంజ్ అండి. ఆరెంజ్ లో కూడా ఫాంటా ఆరెంజ్, ఫాంటా ఆరెంజ్ కి సీ గ్రీన్ కాంబినేషన్ వస్తుంది అనమాట.
బ్లౌజ్ కూడా ఉంది అండి, సేమ్ ఇట్లా కాంట్రాస్ట్ ఉంటుంది.
ప్లెయిన్ వచ్చి ఇలా.
సో చిన్న బార్డరే అడుగుతున్నారు కదా, చాలా ఉన్నాయి చిన్న బార్డర్లు, చాలా బాగుంది.
నెక్స్ట్ మనం చూసేది కల్నేత combination, tomato pink and light orange.
ఆ light orange కనకాంబరం షేడ్ మిక్సింగ్ కలర్ వచ్చింది.
అసలు బార్డర్ మ్యాచింగ్ చూడండి.
సూపర్ ఉంది అసలు.
మేము గద్వాలే కడతాం రెగ్యులర్ గా, ఎన్ని చీరలు ఉన్నా కూడా కలర్ మ్యాచింగ్ కలవకుండా డిఫరెంట్ గా స్కై బ్లూ ఎగ్జాక్ట్ గా మబ్బు రంగు.
ఇండిగో బ్లూ. అవును. ట్వెల్వ్ ఫైవ్.
అవునండి
ఇంకా ప్రైస్ మారినప్పుడు మళ్ళీ మెన్షన్ చేస్తాము.
చూడండి, మంచి గ్రీన్ కి పింక్ కాంబినేషన్ వచ్చి అసలు పింక్ లో కూడా
చిలక పచ్చ రంగు అంటాం కదా, ఎగ్జాక్ట్లీ అట్లాగే ఉంది. ప్యారెట్ గ్రీన్.
ఇది ఓన్లీ హ్యాండ్లూమ్ లోనే ట్రెడిషన్ లోనే వచ్చే కలర్స్ అండి. బ్లౌజ్ కూడా చూడండి, వన్ మీటర్ బ్లౌజ్ వస్తుంది, టూ సైడ్ ఈక్వల్ బార్డర్ వస్తుంది.
ఇలా మీరు అంటే రాలేకపోతే కనుక వీడియో కాల్ ద్వారా కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు అండి. మంచి గద్వాల్ హ్యాండ్లూమ్ పట్టు చీరలు ఈ రెండు రోజులు మాత్రమే ఎగ్జిబిషన్ సేల్లో వీవర్స్ ప్రైస్ కి తీసేసుకోవచ్చు.
వీరబాబు
ఎల్లో కూడా బాగుందండి.
ఎల్లోకి బ్లూ కాంబినేషన్ అండి,
పికాక్ బ్లూ కదా, అది కూడా ఆ షైన్ అదంతా బాగుంది. పళ్ళు అలాగే రెడ్ కలర్, రెడ్ కూడా మరీ బ్రైట్ అలా కాకుండా tomato red,
handloom red
orange red mix అయిన colour.
mix అనమాట. అందులో ఈ నేత కూడా చూడండి, గట్టి నేత అంటారనమాట. హ్యాండ్లూమ్ లో గట్టి నేత.
గట్టి ఇట్లా ఇది బ్లౌజ్
బ్లౌజ్ కూడా చూడండి, వన్ మీటర్ బ్లౌజ్.
పెద్దగా వచ్చింది కదా, పన్నా కూడా చూడండి. చీరలు అయితే చాలా బాగున్నాయండి. అది కూడా మంచి బడ్జెట్ రేంజ్.
మంచి లెవెండర్కి మంచి లెవెండర్కి రెడ్.
రెడ్ ఇప్పుడు బాగా ట్రెండ్ కదా, గద్వాల్లో కూడా వచ్చేసింది మనకి lavender and red colour.
Offline అయినా ఆన్లైన్ అయినా ఒకే ప్రైస్ ఉంటుంది.
ఒకే ప్రైస్. ఇంకా మనము ఆన్లైన్ లో బుక్ చేసుకున్నా కూడా Free Shipping అంతే కదండి, Free Shipping కదా.
అవునండి, అవును మేడం.
ప్యారెట్ గ్రీన్ పింక్
చూడండి అసలు హాఫ్ వైట్ మ్యాచింగ్ లో ఎంత బాగుంది చూడండి సార్.
బాగుంది ఇది. చాలా మంది పూజలకి అట్లా ఆఫ్ వైట్ అట్లా కావాలనుకుంటారు కదా, ఈసారి ఆ పింక్ లో కూడా ఇట్లా హైలైట్ ఉంది పీస్ మాత్రం.
అందులో ఇది కల్నేత పింక్, అంటే tomato pink and red combination రావడం వల్ల చాలా బాగుంది. పళ్ళు కూడా వన్ మీటర్ పళ్ళు, పెద్ద పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ సేమ్ పింక్ వస్తుంది అనమాట.
గ్యాప్ బార్డర్ ఇస్తూ మళ్ళీ అందులో కలర్ గట్టిగా
గట్టి నేత, గ్యాప్ బార్డర్ ఇస్తూ గట్టి నేత, కుట్టు బార్డరు. అసలు బెస్ట్ ప్రైస్ అండి ట్వెల్వ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి ప్యూర్ హండ్రెడ్ పర్సెంట్.
చాలా హ్యాండ్లూమ్ కదా, మళ్ళీ పవర్ లూమ్ కాదు.
కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు సారీ.
ఈ కలర్ కూడా అంటే ఆఫ్ వైట్ లోనే మనకి ఆ బార్డర్స్ అనేవి చేంజ్ చేస్తున్నారు.
చిన్న బార్డర్ కావాలి అనుకున్న వాళ్ళకి ఇలా
కొంచెం ఈ చీర ఇట్లా కొద్దిగా ఓపెన్ చేయరా. చెక్స్ ప్యాటర్న్, ఇందాక స్ట్రైట్ లైన్స్ చూసాం కదా, ఇది చెక్స్ ప్యాటర్న్ అన్నమాట. ఇలా చూడండి. ఇంకొకటి అండి, మనకి ఇప్పుడు కేపీహెచ్బి లోనే ఈ ఎగ్జిబిషన్ సేల్ రన్ అవుతుందా?
గద్వాల్ పట్టు అన్ని స్టోర్లో ఉంటుందండి. కేపీహెచ్బిలో ఈ రెండు రోజులు ఎగ్జిబిషన్ సేల్ అనమాట.
ఓకే ఓకే, ఈ బ్రాంచ్ లో
ఎగ్జిబిషన్ అయితే ఏమైందంటే యాక్చువల్గా మన దగ్గర ఒక two hundred two fifty saris ఉంటాయి. ఎగ్జిబిషన్లో ఇంకో టూ హండ్రెడ్ శారీస్ ఎక్స్ట్రా చూసుకోవచ్చు.
ఓకే ఓకే, అదనమాట.
ఇది చూడండి అసలు ఎంత బాగుందో శారీ.
కలర్ అయితే
మింట్ గ్రీన్కి మిడ్ నైట్ బ్లూ, అందులో సిల్వర్ రావడం వల్ల మంచి హ్యాండ్లూమ్ రావడం వల్ల జరీ చూడండి. ఇయర్స్ అండి, మీరు ఎన్ని సంవత్సరాలు కట్టినా కూడా చీర పాడవడం ఉండదు.
గద్వాల్ చీరలు
చీర కట్టిన తర్వాత మీరు చెప్పాలన్నమాట, అంత బాగుంటుంది.
ఇది సేమ్ ప్రైస్ లోనేనండి ఇప్పుడు twelve thousand five hundred.
Same madam twelve thousand five hundred. ఇలాంటి కలెక్షన్స్ ఎన్నో ఉన్నాయండి. వీడియో స్కిప్ చేయకుండా చూస్తే నెంబర్ ఆఫ్ కలెక్షన్ చూడొచ్చు.
ఓకే,
దీనిలోకి వచ్చేసాం అంటే కల్నేత కలర్ అండి. కల్నేత కలర్ కాంబినేషన్ కూడా చూసామంటే మంచి పేస్టల్ షేడ్స్ అనమాట.
అస్సలు ఈ కాంబినేషన్ అసలు చూడమండి, చాలా తక్కువ.
జనరల్గా స్టోర్స్ వాళ్ళు కూడా మేడం వేవర్ రెడీ చేసినా కూడా కొన్ని కొన్ని కలర్స్ డేర్ చేయాలన్నమాట.
అవునవును, ఆగిపోతే ఎలా అని చెప్పేసి.
అంటే వచ్చిన తర్వాత ఆగిపోతే మన లాభం ఎక్కడ ఆగిపోద్దాం టైప్లో. ఇలాంటి ఎగ్జిబిషన్లో ఏంటంటే అన్ని కలర్స్ చూడొచ్చు, ఎందుకంటే ప్రొడక్షన్ ఏవి రెడీ అయితే అవన్నీ వస్తాయి అనమాట.
ఇప్పుడు కాస్ట్ ఎట్లా అండి ఇది?
మేడం మీకు ట్వంటీ ఎయిట్లు థర్టీలు చెప్పి అలా కాకుండా బెస్ట్ ప్రైస్ అంటే బెస్ట్ ప్రైస్ అండి.
హ్మ్. హ్మ్. ఆ!
హ్యాండ్లూమ్ గద్వాలు, నాలుగు పోగులు నేత, కుట్టు బార్డరు, టూ సైడ్ మనకి బిగ్ బార్డర్ వస్తుంది.
ఆ! హ్మ్. హ్మ్. ఇట్లా. ఆ!
పళ్ళు వచ్చేసరికి రిచ్ పళ్ళు వస్తుంది.
హ్మ్.
వన్ మీటర్ బ్లౌజ్ వస్తుంది.
హ్మ్.
Silk mark twenty two thousand five hundred.
హ్మ్. Twenty two thousand five hundred.
అది
Okay.
ఇవన్నీ కూడా సొసైటీ గద్వాలు అనమాట, Pure handlooms.
ఆహా! బాగుంది కలర్.
ఇవి కొన్ని కొన్ని సొసైటీలోనే ఇలాంటి మ్యాచింగ్స్ వస్తాయండి.
అసలు ఆ!
ఈ వీవ్ కానీ వాప్ కానీ అసలు బోర్డర్లో చూడండి ఎలిఫెంట్ కూడా ఇది వీవ్ చేసినట్టు ఉండదు, రియలిస్టిక్ గా ఉంటది అనమాట.
హ్మ్. హ్మ్. ఆ! అదే రియల్ గా అంటే అది కూడా ఒక స్మైల్ ఉంది చూడండి ఆ ఎలిఫెంట్ ఫేస్ లో, అట్లా ఉంది.
<laughs>
సేమ్ ప్రైస్ అండి ఇప్పుడు ఇవన్నీ?
సేమ్ ప్రైస్ మేడం, ఇవన్నీ కూడా సేమ్ ప్రైస్.
ఉమ్.
దగ్గర దగ్గర ఒక త్రీ హండ్రెడ్ శారీస్ ఉన్నాయండి.
ఉమ్.
వీడియోలో మనం కొన్ని మాత్రమే చూపిస్తాం. స్టోర్లో చూస్తే మొత్తం గద్వాల్ మేళా నడుస్తుంది ప్రజెంట్.
బోలెడు ఉన్నాయి. ఆ, ఇలా చూడండి, కాఫీ కలర్ కి light pink shade, twenty two five,
అవునండి, అందులో అది రేషం బార్డర్, జనరల్గా జరీ బార్డర్ వస్తుంటుంది.
రేషం బోర్డర్.
ఇక్కడ చూడండి,
ఓ <chuckles> కాంబినేషన్సే.
సీ గ్రీన్ కి స్నఫ్ కాంబినేషన్, బార్డర్ మ్యాచింగ్ కూడా చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉంటుంది.
ఆ. ఉమ్. అండ్
ఎవరైనా సరే మమ్మీకి కానీ అత్తగారికి కానీ ఒక మంచి గద్వాల్ శారీ, సొసైటీ గద్వాల్ గిఫ్ట్ ఇద్దాం అనుకున్న వాళ్ళకి The best option అని చెప్పొచ్చు అనమాట.
ఉమ్. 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 ఇప్పుడు పెళ్లిలో కూడా ఒక చీరైనా తీసుకుంటున్నారు.
ఓపెన్ ఛాలెంజ్ అండి. ఈవెన్ మీరు గద్వాల్ వెళ్ళి చూసినా కూడా ఈ శారీ మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు వన్ టైం బిజినెస్ కాదు, రిలేషన్షిప్ ఉండాలి.
అవును.
మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి, గద్వాల్ వెళ్ళని చెక్ చేసుకోండి.
ఉమ్. ఓకే,
ట్వంటీ ఫైవ్ తక్కువ ఉందంటే స్టోర్కి రావద్దు.
అంత కాన్ఫిడెంట్ చెప్తున్నారు కదా మీరు కూడా.
ఓపెన్ ఛాలెంజ్. ఎందుకంటే అన్నీ కూడా హ్యాండ్లూమ్లో సొసైటీ గద్వాల్లో సిల్క్ మార్క్ సర్టిఫికేట్తో కలర్ మ్యాచింగ్ చూడండి, కలర్ చూడండి,
ఉమ్. చాలా బాగుంది చూడండి. అంటే ఇందులో గోల్డెన్ షేడ్ కూడా ఉందండి కల్నేతలో.
బుట్టా కూడా ఆల్ ఓవర్ వస్తుంది.
అటు ఆ
అసలు సిల్వర్ మీద కలర్ మ్యాచింగ్ హైలైట్ అంటే హైలైట్ వచ్చింది అనమాట.
పెళ్లిళ్ళ కోసం కూడా గద్వాల్ చీరలు ఖచ్చితంగా తీసుకుంటున్నాం కదా, ఇట్లాంటి కలర్స్ తీసుకుంటే మాత్రం ఇంకా బాగుంటాయండి.
నెక్స్ట్ చూడండి, కనకాంబరానికి ట్రెడిషనల్ గ్రీన్ వస్తుంది.
కనకాంబరం కలర్, గ్రీన్.
పళ్ళు చూడండి అసలు ముందు ఎంత రిచ్ పళ్ళు వచ్చిందంటే వావ్ అంటే వావ్ మ్యాచింగ్ వచ్చింది.
చూడండి.
స్టోర్ కొంచెం క్రౌడీగా ఉండడం వల్ల కొద్దిగా
ఉమ్.
డిస్టర్బెన్స్ వస్తుంది, నాయిస్ వస్తే కనుక ఇబ్బంది పడద్దు, మ్యూట్లో పెట్టుకొని చూడండి.
ఏమైనా కాస్త ఉమ్. అదే సో రాయల్ బ్లూ అండి, దీనికి గోల్డెన్ అన్నమాట.
కట్ చేయండి సార్.
ఇందులో ఇట్లా చిన్న చిన్న బూటాస్ తో కూడా ఉన్నాయి. ఈ జరీ వీవింగ్ అంటే జరీ వీవింగ్ అంటారా ఇది?
రేషం, రేషం జరీ కాకుండా మేడం రేషం, ఇది రేషం వీవింగ్ లో పుట్టా కాన్సెప్ట్ అనమాట.
రేషమా? ఆహాహా. ఇలా ఆ రేషం వీవింగ్,
చూడండి, yellow with blue com matching.
Mango yellow, అది కూడా రాయల్ బ్లూ.
ఈ షేడ్ చూడండి, చాలా రేర్ షేడ్ అనమాట. అంటే బ్రింజాలు కాదు, వీట్ షేడ్ కాదండి, బ్రింజాల్ కాదు ఇది, ఎగ్జాక్ట్ గా చెప్పాలంటే మనకి మన వీట్ షేడ్ లోనే
అవును, బ్రింజాల్ కాదండి, ఊదా రంగు అట్లా అంటాం కదా, అలాంటి షేడ్.
ఊదా కూడా కాదు మేడం, ఆ బోర్డర్ వరకు ఊదా రంగు వస్తుంది, బోర్డర్ ఊదా రంగు వస్తుంది.
బార్డర్ బార్డర్ అటు. ఆ, ఉమ్, ఆ, ఇది బేజ్ కలర్.
మిడిల్ బేజ్, బేజ్ కి బేజ్ కి ఊదా.
మళ్ళీ కాంట్రాస్ట్ గొట్ట గ్రీన్ ఇచ్చారు.
జనరల్ గా జరీ బోర్డర్లు కట్టాము చూసాము, మాకు జరీ బోర్డర్లు వద్దన్న వాళ్ళకి పట్టు థ్రెడ్ తో రేషం వర్క్ అండి.
ఉమ్, ఉమ్,
ఇదంతా కూడా రేషం బోర్డర్ అన్నమాట.
ఆహా. కదా ఇప్పుడు అట్లా ఎంత డిఫరెన్స్ అనిపిస్తుంది చూడండి. ఇక్కడ గోల్డ్ జరీ, అది రేషం.
అసలు శారీ కూడా చూడండి, స్నఫ్ విత్ అసలు మ్యాచింగ్, కలర్ మ్యాచింగ్ కూడా చూసామంటే హైలైట్ మ్యాచింగ్ అనమాట.
ఉమ్, ఉమ్,
చూడండి బోర్డర్ లో నేవీ బ్లూకి మంచి కొలుకులు పారుతూ కాంబినేషన్ కూడా హైలైట్ ఉంది.
ఉమ్, ఉమ్, ఆ, ఉమ్. చెక్స్ లో వచ్చింది ఇప్పుడు ఇంకా.
అవును మేడం.
ఉమ్. కంచి బార్డర్ చాలా బాగుందండి ఇది కూడా.
జనరల్ గా మార్కెట్లో అంతా ఆఫర్ ఇస్తూ ఉంటారు, మీ స్టోర్లో ఆఫర్ ఉండదు అంటూ ఉంటారు.
లుక్
ఆఫర్ లేకుండా మంచి ప్రైజెస్ ఇస్తే స్టోర్ ఎప్పుడు కలకలాడుతుంది అది.
అంతే అండి. మీ స్టోర్ ని చూస్తే ఎప్పుడు అదే అనిపిస్తుంది. ఇది కూడా మంచి కలర్ చూసారా? ఇదైతే కరెక్ట్ ఇది అని మెన్షన్ చేయలేమేమో కలర్.
మనకి ఇంగ్లీష్ షేడ్ లోనే మంచి లైట్ పేస్టల్ షేడ్ వస్తుంది అనమాట. రోజ్ గోల్డ్ మిక్స్ వస్తుంది.
ఓకే.
కల్నేత పింక్ కి royal Blue traditional matching ఇది.
Royal blue. ఇవన్నీ సేమ్ ప్రైజే twenty two five.
అవును madam, five hundred. ఈ శారీ చూడండి, మంచి సీ గ్రీన్ కి పర్పుల్ Matching,
Sea green. ఈ షేడ్స్ కూడా
మంచి గోల్డెన్ ఎల్లో, గోల్డెన్ ఎల్లోకి రాయల్ బ్లూ,
రాయల్ బ్లూ. అంటే ఇంకా మనం ఎప్పుడు చూడని కలర్స్ కూడా అట్లా తీసుకొచ్చారు.
హాఫ్ వైట్ కి బ్లూ కాంబినేషన్. చూడండి green with snuff.
Zero checks అంటాం కదా అట్లా వాటిల్లో.
అవునండి, మంచి రాయల్ గ్రీన్ కి బ్లూ, ప్యారట్ గ్రీన్ కి రాయల్ గ్రీన్ అంతే.
ఉమ్, మెహందీ ఆ, ఆ, అదే కూడా ట్రెడిషనల్ బోర్డర్.
చూడండి గోల్డెన్ ఎల్లో విత్ మంచి Purple matching.
ఇవన్నీ కల్నేతలో అండి ఎక్కువ, ఎందుకంటే ఆ, మన చీర అటు ఇటు టర్న్ అయినా కొద్దీ కలర్స్ ఇట్లా తెలిసిపోతాయి.
ఇవే కాదండి, ఇంకా సో మెనీ మ్యాచింగ్స్ ఉన్నాయి, చూపిద్దాం.
పింక్,
వీడియో స్కిప్ చేయకుండా చూస్తే ఇలాంటి మ్యాచింగ్స్ చాలా చూడొచ్చు.
ఓకే. పీచ్ కలర్ లో కూడా ఉమ్, మంచి ఎల్లో చూసారా, ట్రెడిషనల్ colour.
Yellow with blue matching,
చిన్న చిన్న బూటా ఇచ్చారు
యాక్చువల్గా లైవ్ అని చెప్పొచ్చు అనమాట. వీడియో రికార్డ్ అవుతుంది అంతేగాని లైవ్ అని చెప్పొచ్చు.
నిజంగా అట్లానే. ఉమ్, ఉమ్,
లైవ్ లోనే మేడం మీరు అడిగే కాంబినేషన్ ఇదా? కొంచెం ఒకసారి ఇక్కడ చూడరా, ఎల్లో విత్ రెడ్
ఉమ్, ఉమ్.
ఇచ్చోండి. టర్నింగ్ బార్డర్ వచ్చి ట్వంటీ వన్ థౌసండ్లో వస్తుంది ఈ సారీ.
కూడా ఎంత బాగుందో. ట్వంటీ వన్.
ఇది ఒకటే ప్రైస్ వేరు అనమాట.
ఆహా.
ఇవన్నీ కూడా ట్వంటీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అనమాట.
ఆ, ఇవన్నీ సేమే twenty two thousand five hundred రూపీస్లో.
అవునండి,
ఇది చూడండి అసలు బార్డర్ కాఫీ షేడ్లో.
coffee shade with snuff matching అనమాట.
ఉమ్,
ఇచ్చోండి పర్పుల్కి సీ గ్రీన్ కాంబినేషన్. నెక్స్ట్ అసలు మనం చూడబోయే కలర్ కాంబినేషన్ కూడా చూస్తున్నాం అంటే దేనికదే హైలైట్ కలర్స్ అండి.
ఉమ్, ఉమ్.
పర్పుల్కి రాయల్ బ్లూ మ్యాచింగ్లో
హ్మ్.
ఇచ్చోండి యాష్ విత్ స్నఫ్ మ్యాచింగ్, ఇలా పర్పుల్కి Blue combination.
హ్మ్. Okay.
Next చూసామంటే royal blue with sea green combination, yellow with మంచి పర్పుల్.
హ్మ్. okay. హ్మ్.
ఇదే అడిగేది మేడం. ఇచ్చే
హ్మ్.
ఇచ్చోండి డిఫరెంట్గా ధోని ఫోల్డింగ్లో వస్తుంది అనమాట.
హ్మ్. హుహు.
ధోని మరకలు కూడా ఇంకా ఆరలేదు.
కదా! ఇట్లా కాదు.
అవునండి.
నేను అదే ఇదేంటి అని అడిగాను.
పీచ్కి రేషం రేషం బార్డర్ అనమాట. రేషం బార్డర్తో జెరీ అండ్ రేషం కాన్సెప్ట్.
హ్మ్. హుహు. హ్మ్. ఇలా చూడండి.
మంచి pink and purple matching.
purple.
Green కావాలి కావాలి అనుకునే వాళ్ళకి అందులో రెడ్, సిల్వర్.
హ్మ్. హ్మ్.
అసలు బోనాలు కట్టినా, శ్రావణ మాసాలు కట్టినా, ఎప్పుడు కట్టినా జ్యువెలరీ అక్కర్లా, శారీ ఒక్కటి చాలు.
అస్సలు. హ్మ్.
గ్రాండ్ లుక్ అంటే గ్రాండ్ లుక్ వస్తుంది.
హ్మ్. ఇది కూడా బావుందండి.
గద్వాల్లో కాంబినేషన్ కావాలనుకున్న వాళ్ళకి చాలా అంటే చాలా ఉంది.
హ్మ్.
ఇవన్నీ కూడా అవే.
హ్మ్. ఇక్కడ.
మనం ఏంటంటే ఇలా చూపిస్తే కొన్ని మాత్రమే చూపించగలుగుతాం.
ఆ! హ్మ్.
స్టోర్ క్రౌడ్ ఉండడం వల్ల వాయిస్ నాయిస్ వస్తుంది.
అవును. <chuckles>
స్టోర్కి వస్తే ఇలాంటి కలెక్షన్ ఎన్నో చూసుకోవచ్చు అనమాట.
ఎందుకు
ప్రెసెంట్ ఇవాళ రేపు అంటే Saturday Sunday Gadwal exhibition sale నడుస్తుంది.
sale, exhibition sale. ఎక్స్క్లూజివ్ గద్వాల్ పట్టు చీరలండి. ఫైవ్ థౌసండ్ టూ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అయిపోతున్నాయి.
అవును మేడం, twenty two thousand five hundred స్టోర్లో మనకి థర్టీ సెవెన్ థౌసండ్ వరకు ఉన్నాయి.
అప్ టు మనకి ఏ రే ఓకే. ఓకే. సో మిస్ చేసుకోవద్దు. అండ్ స్టోర్లో కూడా ఫుల్ జనాలు ఉన్నారంటే, అంటే ఇంకా చూపించాలని ఉన్నా కూడా చాలా క్రౌడ్ ఉన్నారు. సో అందుకని చెప్పేసి ఎవరైనా వీడియో కాల్లో కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. చూసిన వెంటనే రాలేకపోతే ఆర్డర్ చేసేసుకోండి ఆన్లైన్లో హ్యాపీగా. ఇక వీడియో నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.